నిమ్మల రామానాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు బాండ్ పేపర్ ఇచ్చేసి అన్నీ అయిపోతాయని చెప్పినట్టుగా ఈరోజు మీరు ప్రజలను నమ్మిస్తూ ఉన్నారు. మీకు పదిహేను వేలు, మీకు పదిహేను వేలు, మీకు పద్దెనిమిది వేలు అని చెప్పినటువంటి నిమ్మల రామానాయుడు గారు ఒక పాంప్లెంట్ ఇచ్చి ప్రజల్ని ఇదే మీకు బాండ్ పేపరు మీ దగ్గర పెట్టుకోండి, అన్నీ అవే జరిగిపోతాయని చెప్పేసి ఏ విధంగా అయితే చెప్పారో, ఏ విధంగా అయితే నమ్మపలికారో ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అదే బాండ్ పేపర్లను తీసుకెళ్ళి అడగండి, ఎందుకు మాకు ఇంకా అమలు చేయలేదని చెప్పేసి. మరి ఆయన ఆ రోజు వాగ్దానం చేశారు కదా ఎన్నికల ప్రచారంలో, బాండ్ పేపర్ మీ దగ్గరే పెట్టుకోండి అమ్మా, అన్నీ అయిపోతాయని చెప్పేసి. సో ఈరోజు మీరు అడిగే హక్కు ఎంతైనా ఉందనేది కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. చెప్పినటువంటి వాగ్దానం ఏదైతే పదిహేను వేలు ఉన్నాయో పదిహేను వేలు పాయే, పద్దెనిమిది వేలు పాయే అని మనం అనుకోవాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పుడు సీఎం ఫండ్ కింద దాదాపు మొన్నటి వరకైతే రెండు వందల యాభై కోట్ల దాకా జమ చేశారని చెప్పేసి తెలిసింది. మరి ఇక్కడ చూస్తే కనుక, ఇక్కడ వాతావరణం చూస్తే కనుక ఏమాత్రం ప్రజలకి అందుబాటులో లేకుండా ఆ రెండు మూడు రోజులు మాత్రం కనిపించి ఆ తర్వాత ఎవరికీ కూడా అందుబాటులో లేకుండా ప్రజలకి లోపలి వరకు ఎవరైతే అంటే ప్రాంతాల వారీగా చివరి వరకు వెళ్ళి వాళ్ళకి నష్టపరిహారం కానీ వాళ్ళకి రేషన్ కానీ అందించినటువంటి దాఖలాలు మాత్రం లేవు. చాలామంది ఇప్పటికీ కూడా రోడ్ల మీద ఎవరైనా సహాయం చేస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి మీకు వచ్చినటువంటి సీఎం ఫండ్ ఏదైతే ఉందో, రెండు వందల యాభై కోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రజలకి ఉపయోగపడడానికి దాతలు ఎవరైతే స్పాన్సర్ చేశారో మరి అవన్నీ కూడా మీరు సద్వినియోగం చేశారా, ప్రజల పట్ల ఖర్చు పెట్టారా లేదా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ పక్కన పెడితే జత్వాని, కాదంబరి జత్వాని యొక్క విషయంలో చాలా తొందరగా మీరు రియాక్ట్ అయ్యి దాని మీద దర్యాప్తు చేసి ఒక మహిళ మీద మీకున్నటువంటి శ్రద్ధని నిజంగా చాలా అభినందించాల్సినటువంటి విషయం. ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లల మీద కానీ, మైనర్ బాలికల మీద కానీ హత్యలు కానీ, హత్యాయత్నాలు కానీ, రోడ్లపైన హత్యలు చేసినా కానీ ఎవరిపైన కూడా మీరు స్పందించినటువంటి వైఖరి ఈరోజు ముంబై నటి అయినటువంటి కాదంబరి జత్వానీ పైన మీరు చూపించినటువంటి శ్రద్ధ, స్పెషల్గా మీరు తీసుకున్నటువంటి కేరింగు, ఫైవ్ స్టార్ హోటల్లో ఆవిడని అకామిడేషన్ పెట్టి ఆవిడకి ఒక సెక్యూరిటీని ఇచ్చి ఈరోజు ఒక సెలబ్రిటీని సెలబ్రిటీ లాగానే చూస్తూ తొందరగా స్పందించి దర్యాప్తుని గావించి మరి దానికి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే స్పందన ఇదే స్పందన మరి పేద ప్రజలకి.